ఆదాయాన్ని ఏ విధంగా తీసుకురావచ్చు ప్రభుత్వము? ఒకవేళ రెండు వే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తూనే మరి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలంటే ఎంత ఖర్చు అవుతుంది? లేకపోతే స్త్రీలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఎవరెవరికి ఇవ్వగలరు? దీన్ని ఏ విధంగా చెయ్యొచ్చు? ఒక సైడ్ ఖజానా ఖాళీ అంటున్నారు, అది కాంగ్రెస్ వారికి తెలిసిందే, bjp వారికి తెలిసిందే. ఈ చర్చ ఎప్పుడన్నా మీరు పెట్టి ఉంటుంటే నేను గ్యారంటీగా, మీకు తెలుసు నేను నెంబర్స్ గైని తీసుకుని వీటి మీద విపులంగా విపులంగా డిస్కస్ చేయగలిగేవాడిని.
మనం చాలాసార్లు మీరు ఎందుకు మీరు ఎందుకు మిస్ అవుతున్నారో నాకు అర్థం కాల. మళ్ళీ ఎందుకో మీరు, నేను ఒకటి అంటుంటే మీరు ఇంకోటి. అసలు మనం చర్చ చేయలేదా గ్యారంటీల గురించి?
నేను ఎందుకు అంటున్నానంటే అసలు చర్చ
మనం చర్చ చేయలేదా మన ఛానల్లో?
సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, నేనేమో
గ్యారంటీల గురించి అమలు గురించి ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకోలేదంటే ఎట్లా మీరు?
అవన్నీ కూడా ఒకరిని ఒకరు ఏమంటున్నారు అన్నది మాట్లాడాము. కానీ నేను నిజంగానే మీరు ఎకనామిక్స్ చర్చ అన్నారు, పెట్టగలిగేవారము, మీద మాట్లాడేవాడిని.
నేనేమన్నా సందర్భాన్ని బట్టి వస్తుంది కానీ నేనేమంటున్నా, ఎన్నికలప్పుడు చర్చ అంతా మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు అంతా చర్చ అదే కదా. ఇప్పుడు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు, దాని మీద బడ్జెట్ పెడతారు.
ఎగ్జాక్ట్లీ సార్. సార్ ఇప్పుడు మేనిఫెస్టో సార్,
ఒక్క నిమిషం, అసెంబ్లీ సెషన్ జరుగుతాయి, బడ్జెట్ ప్రవేశపెడతారు, ఇది బడ్జెట్ అమలవుతుందా లేదా అంటారు, మేనిఫెస్టో ప్రవేశపెడతారు. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీల మీద చర్చ జరుగుతుంది, హామీలు సాధ్యాసాధ్యాల మీద. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలప్పుడు కూడా హామీలు అమలు కాలేదు, ఇచ్చిన హామీలు అమలు కాలేదు రోజు మాట్లాడుతున్నారు. మాట్లాడని రోజు ఏ రోజు ఉంది?
ఎగ్జాక్ట్లీ పివి గారు మీరు మీరు బ్యూటిఫుల్గా చెప్పారు, వాస్తవం చెప్పారు.
ఏ రోజు ఉంది
ఇప్పుడు ఆరు హామీల గురించి లేకపోతే మేనిఫెస్టోల గురించి అదే సార్ పివి గారు అదే చెప్తున్నాను సార్.
చర్చ జరగని రోజు ఎప్పుడు ఉంది అంటున్నా నేను. మీరు నేను అడుగుతున్నది ఏంది, నేను మీరు సక్సెస్ఫుల్గా, మీరు కొద్దిగా ఇంటలెక్చువల్, సాఫ్ట్వేర్ రంగంలో నైపుణ్యం ఉంది, ఎన్ఆర్ఐ కాబట్టి మీరు ఆ ఇంటలెక్చువల్గా డైవర్ట్ చేస్తాను.
సార్ పివి గారు పివి గారు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
నేను అన్నది ఏంటి, నేననేది ఇక్కడైనా అక్కడైనా ఈ చర్చ ఇక్కడ చర్చ జరగట్లేదు కాబట్టి అక్కడ కూడా చర్చ చేయొద్దానా?
పివి గారు పివి గారు పివి గారు ఆగండి ఆగండి ఒక్క నిమిషం, నేను జూమ్లో ఉన్నానండి, నాకు ముందు ఎవరు
ఒక్క మాట పివి గారు, ఒక మాట.
వారు జూమ్లోనే ఉన్నారు, వారు
కనపడట్లేదు కాబట్టి కొంచెం
అందరు
జూమ్లోనే ఉన్నారులేండి,
నాకు
జూమ్ లోనే ఉన్నాం సార్.
అందరు జూమ్లోనే ఉన్నారు, ఎవరు స్టూడియోలో లేరు.
అయితే సార్ నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, దానికి ఆన్సర్ చెప్పనివ్వండి. ఎందుకనంటే నాకు కాంటెక్స్ట్ అర్థం కావట్లేదు, ఎవరి మధ్యలో వస్తున్నారో అర్థం కావట్లేదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నాము, రైట్, దాని మీద చర్చ పెట్టామన్నారు, మేనిఫెస్టో రిలీజ్ అవ్వగానే చర్చ అయిందన్నారు. కానీ bjp మేనిఫెస్టో మీద మనం చర్చ చేయలేదన్నారు, అసలు రిలీజ్ చేసిందే మాకు తెలియదు అంటున్నారు. సో ఇది సార్ విషయము. bjp ఈ విషయాల గురించి మాట్లాడినప్పుడు చర్చ జరగదు, దాని మీద అవతలని కానీ వీరిని కానీ కామెంట్ చేయమనము.
నేను పోరెడ్డి గారు మళ్ళీ మిస్ అవుతున్నారు అంటున్నా, సారీ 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 మళ్ళీ మిస్ అవుతున్నారు. ఒక పత్రం రిలీజ్ చేసినప్పుడు ప్రతి సభలో ఆ పత్రం గురించి పదే పదే ఏకరవ పెట్టి ఓట్లు అడుగుతారు, ఏకరవ పెట్టి ఓట్లు అడుగుతారు.
సరే,
అప్పుడు సహజంగా చర్చ జరుగుతుంది.
అయ్యో, నేను అనేది చర్చల గురించి, నేను అనేది చర్చల గురించి.
ఆ రోజు రిలీజ్ చేసి వదిలేస్తే, మీరు వదిలేస్తే, వాళ్ళు కూడా వదిలేసి ఉంటే చర్చ లేదు. వాళ్ళు వదిలేసి మీరు వదిలేసిన పత్రం రిలీజ్ చేసిన రోజే మాట్లాడతాం, ఆ తర్వాత సభల్లో వాటి గురించి మాట్లాడమంటే that is the different thing.
మీకు మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. కాదు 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 ఒక్క విషయం. ఇప్పుడు కాంగ్రెస్ వారు ఒక పత్రం రిలీజ్ చేశారు,
ఇప్పుడు పివి గారు ఒక్క మాట, ఒక
ఒక్క నిమిషం అయితే పోరెడ్డి గారు
కాంగ్రెస్ వారు ఒక
చిన్న
ఒక్క నిమిషం.
పత్రం రిలీజ్ చేశారు, దాని గురించి కూడా మేము మాట్లాడాము.
ప్రశ్న.
ఒక్క నిమిషం.
నేనేమంటున్నా అంటే మీరు మీరు లాజిక్, మీరు కొత్త లాజిక్ తీసుకుని, నేనేమంటున్నా మీ విజయ సంకల్పం గురించి రోజు మాట్లాడితే రోజు చర్చ ఉంటుంది.
కానీ మా పత్రం అంటే మీరు నన్ను ఒక్కటే క్వశ్చన్ అడిగారు పివి గారు, పివి గారు పివి గారు సార్
రోజు మాట్లాడితే రోజు చర్చ ఉంటుంది. మీరు రోజు అది మాట్లాడట్లా. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని వాళ్ళు అనుకున్నారు, మంగళసూత్రాలు తెస్తే ఆ చర్చ ఉంటుంది, ఏ చర్చ చేస్తే ఆ చర్చ ఉంటుంది సార్.
పివి గారు పివి గారు పివి గారు పివి గారు నేను ఒక్కటి ఇప్పుడు మీడియా సైకిల్లో మీరు ప్రశ్న అది ఎందుకు చేయలేదు అని అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాను.
మీరు అది మాట్లాడుతున్నారు కూడా ఆ చర్చ ఉంటుంది.
నేను మేము మాట్లాడుతూనే పోతున్నాము. ఆ రోజు మీరు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడే మేము మాట్లాడింది మీరు చూడలేదు కదా.
మీరు అట్లా అంటే నేనేం చేయలేను. పోరెడ్డి గారు లాంటి వాళ్ళ నుంచి కూడా ఇట్లాంటి ఆన్సర్లు ఆశిస్తా అని అట్లాంటి ఆన్సర్ వస్తుందని నేను నేనేమంటున్నా అంటే కొద్దిగా కొద్దిగా లిబరల్గా ఉంటారేమో మిగిలిన పొలిటీషియన్ లాగా కాకుండా ప్యూర్ మీరు మరీ వృత్తిపర రాజకీయ నాయకులు కాదు, ఫ్యాషన్ కోసం.
ఈ రోజుకి మేము మాట్లాడుతూనే పోతున్నాము. నేను ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా సార్ ఈ రోజుకి కూడా ప్రధాన సార్ ఈ రోజు ఈ రోజుకి కూడా ప్రధానమంత్రి గారు మాట్లాడుతూనే ఉన్నారు. మీరు తీసుకునే యాంగిల్ని బట్టి, మీరు తీసుకునే పాయింట్స్ని బట్టి ఇప్పుడు మీడియాలో సెన్సేషన్ చాలా ఇంపార్టెంట్ కదా.
నేను వింటున్నా మీరు మరి రైట్ ఓకే వస్తా, మళ్ళీ మీ దగ్గరకు వస్తా. వీరయ్య గారు వస్తా, అయితే వీరయ్య గారు ఏమంటాడో చూద్దాం. తీసుకునే యాంగిల్ బట్టి ఉంటే తప్ప మాట్లాడటం అన్నీ మాట్లాడుతున్నారు,
ఒక్క మాట
అన్ని మాట్లాడుతున్నాము.
మీకు ఇష్టమైన తీసుకుంటున్నారు అంటున్నారు.
మీరు ఏదైతే హైలైట్ చేస్తారో అది మేము ఎక్కువ
లేదు.
అన్నీ మాట్లాడుతున్నారు కానీ మీకు
మాట్లాడతాము,
ఆహా
ఇష్టమైన తీసుకున్నారు, జనాలకి ఏది రుచిస్తే అది తీసుకున్నారు, మీడియా ఏది కావాలంటే అది తీసుకున్నారు అంటున్నారు.
ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకైనా అది ఇంపార్టెంట్ కదా.
రైట్ వీరయ్య గారు,
అట్లాగే మీడియా ఏదైతే హైలైట్ చేస్తుందో అదే మాట్లాడుతారు రాజకీయ నాయకులు.
సరే, ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఇప్పుడు ఆ అన్న మాట్లాడితే ఏమన్నాడంటే వికసిత భారత్ గురించి మాట్లాడారు వారు.
వీరయ్య గారు
ఇప్పుడు మత ప్రాతిపదికన ఓట్లు అడిగితే భారతదేశం ఎలా వికసిస్తుంది మరి? ఇంతకీ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తే ఎలా?
అడిగారు, ఎవరు అడిగారు?
మోదీ గారు ఒక వర్గానికి మాత్రమే ప్రధానమంత్రి మరి ఇప్పుడు మరొక మాట.
అడిగారు సార్, ఎవరు అడిగారు?
రెండోది, ఇప్పుడు రెండోది ఆరు గ్యారంటీల గురించి అన్న మాట్లాడాడు కదా, అదే ఆరు గ్యారంటీల గురించి పబ్లిక్ మీటింగ్ లో చర్చ పెట్ట మీరు మీరు ప్రసంగించవచ్చు కదా. మంగళసూత్రాల గురించి, మతాల గురించి, ద్వేషాల గురించి ఎందుకు? మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు మీకు మీద మీకు అనుమానాలు ఉన్నాయో అదే ఆరు గ్యారంటీల్ని అంతమంది లక్షల మంది పబ్లిక్ ని పిలుచుకొని ఆ మీటింగ్ పెట్టుకొని పెట్టుకున్నారు కదా, ఆ విషయాలు మనం ప్రస్తావిస్తే అయిపోయేది కదా. అందులో మతం ఎందుకు, రాముడు ఎందుకు, ఈ విద్వేషం ఎందుకు, ఈ మంగళసూత్రాలు ఎందుకు, అంత దిగజారడం ఎందుకు? ఒకటి.
దిగజ రాముడి గురించి మాట్లాడితే దిగజారడమా సార్?
ఇంకొకటి ఇంకొక ప్రశ్న ఏంటంటే వారు ఒక ఆ ఒక సెకండ్, ఇంకో ఇంకొక ఇంకొక ప్రశ్న ఇస్తా, ఇంకొక ప్రశ్న ఇస్తా అన్నా అన్నా ఇంకో కాక ఇంకొక
రాముడి గురించి మాట్లాడితే దిగజారడమా? అదొక్కటి చెప్పండి. మన అస్తిత్వం గురించి మాట్లాడితే కూడా దిగజారడమేనా సార్?
మీరు బాగానే
ఏం
ప్రశ్న ఇస్తా
సెంటిమెంట్, పోరెడ్డి
మాట్లాడుతున్నారండి?
అన్నా, ఇంకొక అన్నా
గారు సెంటిమెంట్ బాగానే రగిలిస్తున్నారు కానీ ఆయన
కాదు, వారు
ఆ
ఉద్దేశం అది కాదులే. కానీ పోరెడ్డి గారు
వారు రాముడి గురించి మాట్లాడితే
ఒక్క ప్రశ్న ఇస్తా.
పోరెడ్డి గారు సెంటిమెంట్ బాగానే రగిలిస్తున్నారు కానీ వర్క్ అది అది నేను
దిగజారడం అని అంటారేంటి సార్? కాదు, రాముడి గురించి మాట్లాడితే
అన్నా ఒక
I don't allow.
దిగజారడం అంటారు ఎందుకు వారు?
నేనేమన్నా ఆయన రాముడి గురించి ఓట్లు అడగటం మీద మాట్లాడే తప్ప రాముడి
మీరు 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 మేనిఫెస్టో గురించి మాట్లాడారు కదా, BJP
కాదు సార్, రాముడి
గురించి మాట్లాడటం
మేనిఫెస్టో
గురించి మాట్లాడితే
కించపరచడం కాదు.
బ్రదర్.
దిగజారడం అంటారు ఎందుకు?
రాముడి రాముడి గురించి
లేదు లేదండి, మీరు BJP మేనిఫెస్టో గురించి
దిగజారడం అనకుండా
రాముడి పేరు చెప్పి ఓట్లు అడగటం
నేను నేను లేలే
అదెందుకు, ఆ విషయాలు ఎందుకు అని చెప్పి అనుండొచ్చు ఒక మాట.
అనేటువంటిది రాము మళ్ళీ నేను కూడా ఆ విషయంలో పోరెడ్డి గారు
దిగజారడం
కాదండి,
నేను కూడా
అనేది అది తప్పు కదా, మీరు
మీరు
డిఫర్ అవుతున్నా.
కూడా
BJP మేనిఫెస్టో గురించి
మీరు దేవుడి పేరు చెప్పి ఓట్లు
ఏకీభవించాలి కదా
మాట్లాడారు కదా.
అడగటాన్ని రియల్లీ కూడా తప్పే అంటున్నా, నేను కూడా అంటున్నా.
సార్. పివి గారు, పివి గారు,
మీరు అభివృద్ధి మీద ఓట్లు అడగాలి తప్ప దేవుడి
పివి
పివి
పేరుతో
పివి గారు ఒక మాట,
గారు, పివి
ఓట్లు అడగటం తప్పు అంటున్నా, అంతే.
కాదు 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 కాదు
గారు,
రైట్, వీరయ్య గారిని కంటిన్యూ
పివి గారు ఒక మాట,
పివి గారు, మీరు చూశారు
చేయండి, మీకు ఇస్తా ఛాన్స్. వీరయ్య గారిని కంటిన్యూ
ఆ
కాంగ్రెస్ వారో
చేయండి, వీరయ్య
పివి గారు
బీఆర్ఎస్ వారో నాకు తెలియదు.
గారిని కంటిన్యూ చేయండి, మీకు ఇస్తా,
పివి గారు పివి గారు ఒక మాట చూడండి,
పివి గారు, పివి
మీకు ఇస్తా. వీరయ్య గారిని కంటిన్యూ చేయండి, ఒక్క నిమిషం, వీరయ్య గారిని
పి
గారు,
కంటిన్యూ చేయండి.
పివి గారు ఒక మాట.
వీరయ్య గారు
పివి గారు, కాంగ్రెస్ వారు ఒక్క మాట మాట్లాడతారు,
ఇప్పుడు ఇప్పుడు మరొక మాట, BJP
రైట్, ఒక్క నిమిషం ఆగండి, మీకు ఇస్తా,
ఒక్క నిమిషం
BJP మేనిఫెస్టో గురించి
మీకు
మాట్లాడతారు, అందులో రాముడి గురించి
మాట్లాడారు.
ఇస్తానంటున్నా పోరెడ్డి గారు, మీకు ఇస్తా,
మాట్లాడితే దిగజారడం అంటారు, మమ్మల్ని
నన్ను
మీకు
రెస్పాండ్ అవ్వద్దు
అరే
ఇస్తా, ఒక్క నిమిషం అంటున్నా, మీకు
అంటారు, మేమేమో
మీరు పోరెడ్డి గారు వినాలి కదండి.
ఇస్తా.
మతతత్వం అంటారు, వాళ్ళు తీసుకొచ్చారు మతము.
కాదు పోరెడ్డి గారు, మీరు అన్ని అంతసేపు
అరే మీకు ఇస్తా పోరెడ్డి గారు, it is not
ఇంతసేపు నేను మాట్లాడిన
మాట్లాడితే కాదు
correct, it is
దాంట్లో తెలియదు మతము.
కాదు పోరెడ్డి గారు, మీరు అంతసేపు మాట్లాడితే నేను విన్నాను కదా.
not correct. Poreddy గారు your intellectual, it is not correct.
ఎందుకండి
మాట్లాడినివ్వండి
కాదు కాదు పోరెడ్డి గారు,
మీరు మమ్మల్ని
మైక్ మీరు
మీరు మీరు
ట్రిగ్గర్ చేయడం
అదొక
అంతసేపు మాట్లాడితే
ఒకటి,
మీ మీ ట్రైనింగ్
నేను విన్నాను కదా.
మళ్ళీ మమ్మల్ని మాట్లాడొద్దనడం ఒకటి, ఇదేంటి సార్?
స్కూల్లో ఇది ఇట్లాంటివి కూడా నేర్పుతున్నారా ఏంది?
కాదు కాదండి, ఇప్పుడు పోరెడ్డి గారు మీరు అంతసేపు మాట్లాడితే నేను విన్నాను కదా.
ఒకళ్ళు మాట్లాడుతున్న ఇంకోళ్ళు మాట్లాడొద్దని.
మీ మేనిఫెస్టో గురించి మాట్లాడతా, ఒక్క పాయింట్ ఇస్తా. మీ మేనిఫెస్టో నేను చదివాను. ఇప్పుడు మీ మేనిఫెస్టోలో పేజీ నెంబర్ అరవై ఒకటి ఓపెన్ చేయండి.
మీ మేనిఫెస్టో కూడా నేను చదివాను.
అరవై ఒకటిలో ఒక హ్యాండిక్యాప్డ్ సోదరి, రెండు చేతులు కూడా లేవు, పారా అథ్లెట్ సోదరి ఉంటది. ఆ సోదరి నెత్తిన మోదీ గారి చెయ్యి పెట్టి దీవిస్తున్నట్టుగా ఫోటో ఉంటది. నిజంగా నేను అనుకున్నానండి పివి గారు, అక్కడ నిజంగా ఆ పేజ్ మొత్తం కూడా వికలాంగ క్రీడాకారుల గురించి, పారా అథ్లెట్స్ గురించి ఉందేమో అనుకున్నాను. నిజంగా ఆ పేజీలో లైన్ టు లైన్ మీరు ఎవరైనా చదువుకోవచ్చు, అది ఓపెన్ గా వాళ్ళ మేనిఫెస్టో దొరుకుతుంది సార్. ఆ ఫోటో తప్ప పారా అథ్లెట్స్ గురించి, హ్యాండిక్యాప్డ్ క్రీడాకారుల గురించి ఒక్క లైన్ కాదు సార్, ఒక్క పదం కూడా లేదు సార్. అప్పుడు నిజంగా అనిపించింది వికలాంగుల సంక్షేమమేనా మోదీ భస్మాసురస్తం మోపారేమో అని. అంటే వీళ్ళ మేనిఫెస్టోని ఏదైతే వీళ్ళు అంటున్నారో ఆ మేనిఫెస్టో తయారు చేసినప్పుడు మరి వాళ్ళు వాళ్ళ శ్రద్ధ అలా ఉంది, వాళ్ళ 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 ఆలోచనలో వాళ్ళకి ఆ మేనిఫెస్టో కూడా ముఖ్యం కాదండి. మతం రంగు పులి పులమాల, విద్వేషం రెచ్చగొట్టాలా, ఓట్లను అడగాల, ఎట్నో గట్ట ఈ దేశంలో అధికారం రావాలా, పాలించుకోవాలా, భవిష్యత్తులో ఈ దేశం ఎటన్నా పోనీయండి, ఈ ప్రజలు ఎటన్నా పోనీయండి, ఎవడు ఎక్కడన్నా కొట్టుకొని సావనియండి, మనం గద్దె మీద కూర్చున్నామా, మన అనుయాయులు వ్యాపారాలు చేస్తున్నారా, మంచుకున్నామా అనేది. పేజీ నెంబర్ అరవై ఒకటి. ఇప్పుడు నేను చెప్పిన దాని మీద సమాధానం చెప్పమనండి.
రైట్ రైట్ ఒక్కసారి యాదవరెడ్డి గారి దగ్గర పోదాం. యాదవరెడ్డి గారు ఇద్దరు డిస్కషన్లు విన్నారు, పోరెడ్డి గారిది వీరయ్య గారిది. మీరు ఒక సీనియర్ డాక్టరు.
సార్, ఎవరి ఎవరి అయినా కూడా ఏ పార్టీ అయినా ఎలక్షన్ ముందు మేనిఫెస్టోస్ పెట్టాలి. మేనిఫెస్టో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్స్ దగ్గరికి అది తీసుకొని పోయినప్పుడు మీకు మా